Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే ఆలూ ఫ్రై ఇలా ట్రై చేసి చూసారా? అయితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. అలాగే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. మంచి రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ముందుగా అయితే ఇక్కడ నేను ఆలు తీసేసుకొని బాయిల్ చేసేసుకున్నాను. మంచిగా బాయిల్ చేసేసుకున్నాక కొంచెం పసుపు వేసి బాయిల్ చేసుకోండి. దాని మీద అంతా కూడా తొక్కు తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకోండి బాయిల్ చేసుకున్నాక ముక్కలుగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక ఇందులో కొన్ని కరివేపాకు, అలాగే ఇప్పుడు జీలకర్ర, సాసులు, అలాగే పచ్చెనపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు తక్కువ టైంలోనే మంచి రెసిపీ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఒక 2-3 ఇలా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. బారుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆనియన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. లైక్ ఇదంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ అన్నీ కూడా. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనము బాయిల్ చేసి పెట్టేసుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఆ బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా మరీ చిన్నవి కాకుండా అలా అని పెద్దవి కాకుండా మీడియం సైజులో ఇలా ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ ఎక్కువ మిక్స్ చేసేసుకుంటే ఇది స్మాష్ అయిపోతుంది అన్నమాట బాగా గుజ్జుగా. అందుకని చెప్పేసి జస్ట్ లైట్గా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. 2-3 మినిట్స్ ఆగాక మూత తీస్తే చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కిందంతా కూడా అడుగంటకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది ధనియా పౌడర్ ప్లేస్లో మీరు గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలాలన్నీ కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి ఇదంతా కూడా.
స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేశాక ఒక 2 మినిట్స్ ఆగాక మూత తీసేయండి. మూత తీసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే మనకు మంచి ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ అయిపోయిందో ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.